యూట్యూబ్ సెన్సేషన్ని తీసుకొచ్చాను. మరెవరో కాదు, దువ్వాడ శ్రీనివాస్ అంటే అసలు మామూలుగా యూట్యూబ్లోనే కాదు, ఇన్స్టాగ్రామ్లోనే కాదు, ఫేస్బుక్లో కానీ కాదు, ఎక్కడ చూసినా ఈ మధ్య దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ ఎంత పెద్ద సెన్సేషనో మనందరికీ తెలిసిందే. అండ్ నిన్నగాక మొన్న తిరుపతిలో కూడా చేసినటువంటి హల్చల్ కూడా మనం చూసాము, దాని మీద ఒక వివరణ కూడా ఇవ్వడం జరిగింది. రైట్, ఇప్పుడు ప్రస్తుతం మన స్టూడియోలో దివ్వెల మాధురి ఉన్నారు. ఆవిడని అడిగి అసలు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారా లేదా, అసలు ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
Right, so first of all I'm very excited. నేను మీ ఇంటర్వ్యూ చేయడం అనేది నిజం చెప్పాలంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
It's my pleasure, thank you.
So and and thanks for coming to our studio first of all. And మీ ఇద్దరి విషయానికి వస్తే సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ట్రోలింగ్ చూస్తుంటే అసలు మీకు ఏమనిపిస్తుంది?
యాక్చువల్గా ఈ అమ్మాయికైనా ట్రోలింగ్స్ అనేవి బాధ పెడతాయి ఖచ్చితంగా. ప్రతి ఒక్క అమ్మాయి కూడా అలాంటి నెగిటివ్ ట్రోల్స్ చూస్తే బాధపడుతుంది. కానీ నేను దాన్ని పాజిటివ్గా తీసుకుంటున్నాను. ఎందుకంటే వన్స్ ఎవరైనా సరే అమ్మాయిలు ఏ ఫీల్డ్లోకి రావాలన్నా సరే ముందు ఆలోచించుకొని మనం రావాలి. ఇంట్లో కూర్చొని కుందేళ్ళ ఇంటి కుందేళ్ళ వంట వంటింట్లో కూర్చునే లేడీస్ కోసం ఎవరు కూడా ఎప్పుడు కామెంట్స్ చేయరు. మనం ఎప్పుడు ఎప్పుడైతే బయటకు వచ్చి కొంచెం సోషల్గా మూవ్ అవుతామో, కొంచెం మనకు ఫేమ్ రెప్యుటేషన్ వచ్చిందన్న చూడగానే కంపల్సరీ ఎవరో ఒకరు నెగిటివ్ ట్రోల్స్ అనేవి చేస్తూనే ఉంటారు. సో వాటన్నిటికీ రెడీ అయ్యా మనం బయటికి రావాలి.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ విధమైన ఫేమ్ వచ్చింది చూడండి, ఏదైతే సెకండ్ అంటే నేను అనక్కర్లొద్దు, మీకు కూడా తెలిసే ఉంటుంది, నేను ఇంకా ప్రత్యేకంగా అది అనట్లేదు, మీరైతే ఫీల్ అవ్వద్దు, ఉంచుకున్నది. ఇలాంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం జుగుప్సాకరంగా ఉంటుంది, మనకు కూడా మనసుకి బాధ కలిగిస్తుంది. ఎంత అంటే అవతల వ్యక్తికి పెళ్ళైనా కూడా మనం అతనితో ట్రావెల్ చేస్తున్నామంటే అది మీకు నచ్చయి ఉండొచ్చు, అది కంప్లీట్గా మీ పర్సనల్ థింగ్. కానీ అది ఏదైతే ఉందో అవతల అంటే బయట సొసైటీ మిమ్మల్ని చూసే విధానం ఒకటి ఉంటుంది చూడండి, ఎంత బాధగా ఉంటుంది అసలు. మీరు దాన్ని ఎలాగా ముందుకెళ్తున్నారు?
నేను కూడా నేను దానికోసం నేనేం ఫీల్ అవ్వట్లేదు రాధా. ఎందుకంటే మా సిచ్యువేషన్స్ మాకు కదా తెలుస్తాయి. మేము ఎటువంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాం, ఏ ఏ విధమైన ఇబ్బందులు పడి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది, ఇలా కలిసి ఉండాల్సి వచ్చిందని మాకు తెలుసు. మాకు దగ్గరగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, బయట వాళ్ళకి తెలియదు కదా. సో అదే మేము క్లారిటీగా చెప్తున్నాం. అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అతను విడిపోయి బయటకు వచ్చారు, నాకున్న ప్రాబ్లమ్స్ నేను విడిపోయి బయటకు వచ్చాను. సో ఇంకా డైవర్స్ అనేవి కంప్లీట్ అవ్వలేదు కాబట్టి అందాక మ్యారేజ్ చేసుకోకుండా లివింగ్ టుగెదర్లో కలిసి ఉంటున్నాం. దీన్ని అంతా మీరు ట్రోల్ చేసి మీరు అంత రచ్చ చేయకండి. ఇది నేను ఓపెన్గానే చెప్తున్నాను మీకు. నేను ఓపెన్గానే చెప్పాను కదా, it's open secret, నేనేం దాచుకోవట్లేదు కదా. నేను కూడా ప్రెస్ మీట్ పెట్టి మా రిలేషన్షిప్ ఏమీ లేదు, మేము జస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి కూడా నేను ట్రావెల్ చేయొచ్చు కదా. సో అవేమీ నాకు ఇష్టం లేదు. నేను ఎప్పుడూ నిక్కచ్చిగా నిజాలే చెప్తాను. మా ప్రజలకు కూడా నిజాలు చెప్పాలనే డెసిషన్ తీసుకున్నాం కాబట్టి నిర్ణయం తీసుకొని అందరికీ చెప్పడం జరిగింది. సో దాన్ని ఇంకా మీరు ట్రోల్ చేయడం ఆపేయండి. ఇంకా సొసైటీలో చాలా విషయాలు ఉన్నాయి, వాటి మీద ఫోకస్ చేయండి మీడియా అంతా. సో మా మాదే పనిగా పెట్టుకొని ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. మేమంటూ ఒక క్లారిటీ ఇచ్చాం. Let's put an end card here. అందరూ ఒక ఎండ్ కార్డ్ పెట్టేయండి, ఇంకా మా కోసం రచ్చ చేయాల్సిన అవసరం లేదు. మేము కలిసి ఉంటాం అని నిర్ణయం చెప్పాం. ఇక మా లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక మేము మ్యారేజ్ కూడా చేసుకుంటాం. అప్పుడు మీ అందరికీ చెప్తాం, అది కూడా చెప్పే చేసుకుంటాం. సో అంతవరకు దాని మీద ఫోకస్ తగ్గించండి. మీడియా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ఆడపిల్లలు చాలామంది మిస్ అవుతున్నారు. అసలు నిన్నటికి మొన్న ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళ మదర్ని చంపేశారు. అంటే ఒక పోలీస్ ఆఫీసర్ వాళ్ళ ఇంట్లోనే రక్షణ కరువైందంటే ఎటువంటి నీచమైన స్థితిలో మన రాష్ట్రం వెళ్ళిపోయిందో తెలుసుకోండి.
రైట్ రైట్ నేను పాలిటిక్స్లోకి వచ్చే ముందు వచ్చే ముందు ఒకసారి వాణి గారి దగ్గరికి వెళ్దాము. సో వాణి గారి విషయానికి వస్తే ఆవిడ చేస్తున్నటువంటి ఆరోపణలు కానీ, లేకపోతే వాళ్ళ కూతురు కూడా స్వయంగా మా నాన్న మాకు కావాలి అని ఇంటి ముందు చేసినటువంటి రచ్చ కూడా మేము చూసాము. ఏంటి అసలు అంటే మీకు
అవన్నీ అవన్నీ ఆరోపణలు మాత్రమే. ఎందుకంటే ఆవిడ టూ ఇయర్స్ ముందే అతనికి డైవర్స్ కావాలి, సెటిల్మెంట్ కావాలని చెప్పి బయటికి పంపించేశారు. సో టూ ఇయర్స్ ముందే జరిగిన ఇష్యూ ఇది. ఇప్పుడు మీకు లైమ్ లైట్లోకి వచ్చింది, కానీ ఇది జరిగి టూ ఇయర్స్ ముందే జరిగింది. అప్పుడే వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు డైవర్స్ తీసుకుని విడిపోదామని.
అంటే మీకు అనిపించట్లేదా ఇద్దరు పిల్ల అంటే అంత పెద్ద కూతుర్ని ఉన్న వ్యక్తిని నేను ఇలా చే పెళ్లి చేసుకోవడం లేకపోతే లివింగ్ టుగెదర్ ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని మీకన్నా అనిపించలేదా?
నాకు కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని లక్షల మంది లక్షల మందిల ప్రజల అభిమానాల్ని చూసిన దువ్వాడ శ్రీనివాస్ గారు తనకి ఒక ప్రేమ, ఒక బంధం ఇవన్నీ కరువైంది. నాకు కూడా అంతే, నాకు ఇంట్లో అవన్నీ కరువై నేను సపరేట్ అవ్వాల్సి వచ్చింది.
బట్ అక్కడ ఇంకొక రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, ఇద్దరు కూతుళ్ళు అంటే మామూలు విషయం.
రెస్పాన్సిబిలిటీస్ అనేవి మేము తీసుకుంటాం ఖచ్చితంగా. నాకు ఐదుగురు పిల్లలని నేను అనుకుంటున్నాను, శ్రీనివాస్ గారు కూడా ఐదుగురు పిల్లలని అనుకుంటున్నారు. ఎవరి రెస్పాన్సిబిలిటీకి ఇక్కడ ఏ లాస్ కూడా జరగదు. ఇంకొక అమ్మాయికి తను సెటిల్ చేసేసారు, మ్యారేజ్ చేసేసారు, ఇంకో అమ్మాయి కూడా మ్యారేజ్ చేస్తారు. మా పిల్లలు కూడా బాగా చదివిస్తాం, మ్యారేజ్ చేస్తాం. పిల్లల రెస్పాన్సిబిలిటీస్ అనేవి మావే. పిల్లల కోసం మీరు సొసైటీ భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళని మేమే కదా చూస్తున్నాం, మీరు కదా చూ చూడట్లేదు కదా.
ఇప్పుడు బిల్డింగ్ ఇష్యూ ఒకటి నడుస్తుంది, మరి దాని గురించి ఏం చెప్తారు?
ఆ బిల్డింగ్ కూడా నేను డబ్బులు పెట్టి కట్టుకున్నాను కదమ్మా, అందుకని నాకు రిజిస్ట్రేషన్ చేశారు. నా నా ప్రాపర్టీ అది. నేను శ్రీనివాస్ గారి కోసం కట్టించాను, పార్టీ కోసం, శ్రీనివాస్ గారి కోసం. So it's my property. So ఎవరో వచ్చి లాగేసుకుంటానంటే శ్రీనివాస్ గారు అది చూడలేక నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, నాకు చెందాలనే ఆలోచనతో.
Okay right. మరి అది వాళ్ళ ఇల్లు అని అంటున్నారు, అంటే ఆ ఇంటికి తాళం వేశారు అని
ఇప్పుడు మరి అనట్లేదు కదా, అదంతా క్లియర్ అయిపోయింది. హౌస్ విషయం క్లియర్, శ్రీను గారి విషయం క్లియర్, ఆల్రెడీ కోర్టులో నడుస్తున్నాయి. సో అవన్నీ క్లియర్ అయిపోయిన టాపిక్స్ అంతే.
అంతే అంటారా? రైట్. అయితే ఇంకొక విషయానికి వద్దాము. ఈ టీడీపీ జనసేన చేస్తున్నటువంటి అంటే కొన్ని పేజెస్లో నేను అఫీషియల్గా చూసినటువంటి ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో మీరు వాటి మీద ఏమన్నా యాక్షన్ తీసుకోవడం లాంటివి జరిగిందా అసలు?
నేను యాక్షన్ ఏమీ తీసుకోవట్లేదు, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఆడపిల్లల మీద కామెంట్ చేసిన నీచ సంస్కృతి మీకే ఉంది. మా గవర్నమెంట్లో, మా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎవరు కూడా ఆడపిల్లల మీద ఇలాంటి కామెంట్స్ చేసేవాళ్ళు కాదు, అసలు చేయలే, అసలు మీ మా చేయలేదు.
చేయలేదు చేయలేదు చేయలేదు. మళ్ళీ నేను మళ్ళీ అడుగుతున్నాను, చేయలేదు. పవన్ కళ్యాణ్కి మూడు భార్యలని మాట్లాడింది ఎవరు?
మూడు భార్యలు ఉన్నారు కాబట్టి కామెంట్ చేశారు. తను ఇప్పుడు శ్రీనివాస్ గారు ఏంటంటే వాళ్ళ మిస్సెస్ డైవోర్స్ ఇస్తానని చెప్పి తనకి తనకు అధికార పిచ్చితో ధన పిచ్చితో హస్బెండ్ వద్దనుకుని సెటిల్మెంట్ కావాలని కోరుకున్న తర్వాత శ్రీనివాస్ గారు నేను ఉందామని నిర్ణయం తీసుకున్నాం. ఇందులో శ్రీనివాస్ గారు ఎవరికి నష్టపరచలేదు, ఎవరికి లాస్ కల్పించలేదు. అదే పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే తను ఒక ముందు ఒక మ్యారేజ్ చేసుకుని ఒక అమ్మాయికి డైవోర్స్ ఇచ్చేసి ఇంకో అమ్మాయితో లివింగ్ టుగెదర్లో ఉండి లివింగ్ టుగెదర్లో ఉంటూ ఇంకో అమ్మాయితో రిలేషన్షిప్ మెయింటైన్ చేసి ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి ఆ అమ్మాయితో పిల్లలు కానీ ఆ తర్వాత ఈ లివింగ్ టుగెదర్లో ఉన్న అమ్మాయికి సెటిల్మెంట్ చేసి ఈ అమ్మాయికి మ్యారేజ్ చేసుకుంటే ఎవరైనా కామెంట్ చేస్తారు.
దాన్ని తప్పంటారా మీరు?
శ్రీనివాస్ గారికి తప్పు అనిపించింది, కామెంట్ చేశారు. అంతేగాని ఇంకా లేడీస్ విషయంలో కామెంట్, రేణు దేశాయ్ మీద కామెంట్స్ పెట్టలేదు కదా, ఇప్పుడు నా మీద పెట్టినట్టు పెట్టారా మా వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా పెట్టారా?
లే లేదు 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 లేదు
పవన్ కళ్యాణ్ ఫస్ట్ మిస్సెస్ మీద ఎవరైనా కామెంట్స్ పెట్టారా?
లేదు.
ఇప్పుడు ఉన్న మిస్సెస్ మీద ఒక క్రిస్టియన్ని మ్యారేజ్ చేసుకున్నాడు, సనాతన ధర్మం అంటారు, సనాతన ధర్మం అనుకున్న క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్నావు, మరి దాని మీద ఆవిడ మీద ఎప్పుడైనా మా వాళ్ళు కామెంట్స్ పెట్టారా?
అన్ని మతాల మీద గౌరవం ఉందేమో ఆయనకి.
నేను అలా అనట్లేదు. సనాతన ధర్మం కోసం మాట్లాడినప్పుడు క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఆహా, మా వాళ్ళు కామెంట్స్ ఏమైనా పెట్టారా ఆవిడ మీద?
లేదు.
మరి ఎందుకు మీరే ఎందుకు లేడీస్ మీద ఇలా ట్రోల్స్ చేస్తున్నారు? మీకు ఏం చేశాను నేను పాపం? నేను అన్ని క్లియర్గా చెప్పాను కదా, ఎస్ నేను ఉంటున్నానని చెప్పాను కదా, ఇంకా నా మీద ట్రోల్ చేయాల్సిన అవసరం మీకు ఏముంది? ఎందుకు ఇలా ట్రోల్స్ చేస్తున్నారు? నేను నిజం వచ్చి నిర్భయంగా చెప్పాను, నా లైఫ్ ఇది, నా లైఫ్ నన్ను బ్రతకనివ్వండి. రాజకీయంగా ఏమైనా కామెంట్స్ చేయాలంటే చేయండి, రాజకీయంగా మేము తప్పులు చేస్తే కామెంట్స్ చేయండి, మేము భూ కబ్జాలు చేస్తే కామెంట్ చేయండి, మేము లంచాలు తీసుకుంటే కామెంట్ చేయండి, రాజకీయంగా ఎదుర్కోండి. పర్సనల్ లైఫ్తో ఏంటి సంబంధం? ఎవరికి ఉండవు పర్సనల్ లైఫ్లో? ప్రతి ఒక్కరికి ఇలాంటివి ఉంటాయి.
కార్ యాక్సిడెంట్
కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు, అంతే, ఇది క్లియర్.
కార్ యాక్సిడెంట్ గురించి ఏం చెప్తారు? అది పెద్ద డ్రామా అని మాట్లాడారు.
సరే, డ్రామా అనుకునే వాళ్ళు ఒకసారి ఒక వన్ ఎయిటీ స్పీడ్తో కారు వెళ్ళి దేనికైనా హిట్ చేసి మూడు పల్టీలు కొట్టి కింద పడి అప్పుడు చెప్పమనండి డ్రామా అని నేను ఒప్పుకుంటాను. ఓకేనా?
అవునా, అంతే అంటారా?
అంతే.
కాదు, మీరు పర్సనల్గా చెప్పండి.
అది చేస్తే నేను డ్రామా అని ఒప్పుకుంటాను.
ఓకే ఓకే, అంటే నేను యాక్సెప్ట్ చేస్తాను. బట్ మీరు ఏదైతే ఆ అడ్వెంచర్ చేశారో మీకు భయం అనిపించలేదా?
భయం అనిపించలేదు.
చచ్చిపోతానని అనిపించలేదా?
యాక్చువల్గా నేను ఆ రోజు సూసైడ్ అనే కంటే కూడా డిప్రెషన్లో ఉన్నాను. ఏడుస్తూ ఉండటం వల్ల కళ్ళల్లో కొంచెం వాటర్ పడి డ్రైవ్ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగా అనిపించి డిప్రెషన్లో నేను తెలియక అక్కడ హిట్ చేసి అది స్కిప్ అయి పడిపోయాను. బై గాడ్స్ గ్రేస్ వెంకన్న దయతో మళ్ళీ సెకండ్ లైఫ్ లీడ్ చేస్తున్నాను, అంతే.
అంతే అంటారా?
ఈ కోరుండి యాక్ట్ చేయాలంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నాకు ఇష్టపడి కొనుక్కున్నాను Skoda Slavia, my favourite car, ఎందుకు పాడు చేసుకుంటాను? యాక్టింగ్ చేయాలంటే ఇంట్లోనే ఏదో యాక్టింగ్ చేయొచ్చు కదా అనుకునే వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను అది.
ఓకే.